హాయ్, నా పేరు భరద్వాజ్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను నిశితంగా గమనిస్తూ ఎప్పటికప్పుడు విశ్లేషణలు అందించడానికి నేను మీ ముందరకు వస్తున్నాను. ఇవాళ ఒక వీడియో సర్క్యులేట్ అయింది. ఆ వీడియో సారాంశం ఏంటంటే, మన సీనియర్ తెలుగుదేశం మంత్రివర్యులు, నాయకులు, ఇప్పుడు కాదనుకోండి అయ్యన్న పాత్రుడు గారు, he is always known for such different reasons. Jagan ఓడిపోయాడు కానీ చావలేదు, చచ్చేదాకా కొట్టాలి. ఇదా మీరు నేటి తరం యువతరానికి, నేటి తరం నాయకులకు ఇస్తున్న ఒక సందేశం? ఇదా మీ వైఖరి? ఇదా మీ పార్టీ వైఖరి? ఇదేనా మీ కార్యకర్తలకు మీరు ఇస్తున్న సందేశం? ఒక ప్రతిపక్ష నేత ఓడిపోయాడు, రాజకీయాల్లో గెలుపోటములు సహజం. నాయకుడు చావును కోరుకుంటున్నారు మీరు అంటే, పవర్ ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది, రేపు మళ్ళీ వస్తుంది. 23 స్థానాలు గెలుచుకున్న మీరు మళ్ళీ తిరిగి 160 పైచిలుకు స్థానాలు గెలుచుకుంటారని మీరు కలగన్నారా? లేదు. అలాగే 151 స్థానాలు గెలుచుకున్న వైసీపీ మళ్ళీ 11కు పడుతుందని చరిత్రలో ఎక్కడ మనం ఊహించింది ఇదంతా, కానీ జరిగింది. సో ఎక్స్ట్రీమ్స్ జరుగుతాయనే దానికి మీరు మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఉండాలి. కార్యకర్తలకు మీరు సరైన దశ నిర్దశ చూపించినప్పుడు వాళ్ళు సంయమనంతో ఉంటారు, వాళ్ళు పద్ధతిగా మాట్లాడతారు, వాళ్ళు వాళ్ళ తోటి ఇతర పార్టీ కార్యకర్తలకు విలువిస్తారు, వాళ్ళ కుటుంబాలకు, వాళ్ళ ఇంట్లో మహిళలకు, వాళ్ళ ఇళ్లలో పిల్లలకు, వాళ్ళ ప్రాణాలకు ఒక విలువ ఉంటుంది, రక్షణ ఉంటుంది. ముందు దేశం, తర్వాత రాష్ట్రం, తర్వాత రాజకీయం. ఒక ప్రతిపక్ష నాయకుడు చావు కోరుకుంటున్నారు మీరు అంటే, ఇక కార్యకర్తల్లో మీరు ఏం నింపాలనుకుంటున్నారు? పోనీ వైసీపీ కార్యకర్తల్లో అలజడి నింపాలనుకుంటున్నారా? లేక అలజడి ప్లేస్లో వాళ్ళు తిరగబడే మనస్తత్వం వాళ్ళు నింపుకున్నారంటే రాష్ట్రం ఏమైపోతుంది? తమ నాయకుడికి ఏమైనా అవుతుందేమో అన్న ఒక సెన్సిటివ్నెస్ని వాళ్ళు టెన్షన్ పడి ఇంకేదైనా తప్పుడు చర్యలకు ఉపక్రమిస్తే వాళ్ళు చేసే తప్పుడు చర్యలకు వాళ్ళ కుటుంబాలు చిన్నాభిన్నమవుతాయి, వాళ్ళ జీవితాలు చిన్నాభిన్నమవుతాయి, రాష్ట్రం అతలాకుతలమవుతుంది. ఈ విషయాన్ని సీనియర్ పొలిటీషియన్స్ గుర్తించాల్సిన అవసరం ఉంది. గెలిచారు, ఆ సంతోషంలో సంతోషాలను పంచండి, ప్రేమను పంచండి, ఇంకా ఏదైనా మంచి అడ్మినిస్ట్రేషన్ని పంచండి. మాజీ ముఖ్యమంత్రి చావును కోరడం అనేది చాలా దారుణమైన విషయం. పైగా ఈ వీడియోలో ఒక సీనియర్ సిటిజన్ కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. ఆ సీనియర్ సిటిజన్ ఎలా ఉండాలి? ఓటమి ఓకే, ఓటమితో వాడు బాధపడుతున్నాడు, పాలసీలతో కొట్టండి. ప్రాణాలు, ఒక మనిషి ప్రాణాల మీద వరకు మీరు వస్తారని మేము ఊహించలేదు. ఈ విషయంపై నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ స్పందించాలి. వాళ్ళు అర్జెంటుగా దీన్ని సీనియర్స్ కన్సైన్స్గా తీసుకోవాలి. సెంట్రల్ ఏజెన్సీస్ కూడా జగన్కి భద్రత పెంచాలి. ఎందుకంటే క్లియర్గా ఒక సీనియర్ పొలిటీషియన్ మాట్లాడుతున్న మాట ఇది. జగన్ గారికి అతను చావాలి అని కోరుకుంటున్నారు. ప్రతిపక్షం లేని రాష్ట్రంలో ఏం చేస్తారు సార్? ఓ ప్రతిపక్షం ఉండనివ్వండి. అండ్ అయ్యన్న పాత్రుడు గారు, మీకు మా తరఫున విజ్ఞప్తి, రాజకీయాలు హుందాగా చేయండి. మీరు నలుగురికి దారి చూపించాలి కానీ మీరు బూతులు మాట్లాడతా హత్యా రాజకీయాలను ప్రేరేపించడం వల్ల అనవసరమైన అలజడి తప్ప ఎవరూ మనశ్శాంతిగా ఉండరు. పెద్దవాళ్ళు ఆలోచిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక భారతదేశంలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక పౌరుడు, ఒక సగటు పౌరుడు.